శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలసలో ఎమ్మెల్యే కూన రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇంకా వైసీపీ అరాచకాలు కొనసాగుతున్నాయని వారిని రాష్ట్రం నుంచి తరిమికొట్టాలని అన్నారు. మహిళల్ని రాజకీయం చేస్తున్న ఇటువంటి వ్యక్తుల్ని ఉపేక్షించకూడదని అన్నారు. మహాభారతంలో కౌరుల్లా వైసీపీ శ్రేణులు వ్యవహరిస్తున్నారని మాజీ శాసనసభ్యుడు ప్రస్తుత శాసనసభ్యురాలిపై ఈరోజు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం దారుణమని అన్నారు. వీరిపై తగు చర్యలు తీసుకుని వీరికి బుద్ధి చెప్పకపోతే రాష్ట్రంలో చాలా విధ్వంసాలు వైసీపీ వారు సృష్టిస్తారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మహిళల్ని ఎంత చులకనగా, ఎంత అవహేళనగా, ఎంత అసభ్యంగా సభ్య సమాజం సిగ్గుపడేలా మాట్లాడేవాళ్ళు మనం అందరం చూసాం. అయినా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ పార్టీకి కానీ సిగ్గురాల. ప్రజలు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి శాసనసభ్యులు సైకోల్లా తయారై మహిళల్ని అవమానించి సభ్య సమాజం తలదించుకునేలా మాట్లాడినా సరే ఒక్కరోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు అని చెప్పి ఖండించినటువంటి పాపాన పోలేదు. సాక్షాత్తు రాష్ట్ర శాసనసభలోనే గౌరవ చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారిని ఆ రోజు చట్ట శాసనసభలో శాసనసభ్యులు అతి జుగుప్సాకరమైనటువంటి భాషని అతి జుగుప్సాకరంగా మహిళల్ని చట్టసభలోనే అవమానిస్తే, కౌరవ సభలో ధృతరాష్ట్రుడు అంటే ద్రౌపదిని వ్యవస్థలను చేస్తూ ఉంటే ధృతరాష్ట్రుడు వికటాట్టహాసం చేసి నవ్వుతాడు. అలా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా, భారతదేశంలోనే అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడిగా, ఎన్నో రిఫార్మ్స్కి ఆద్యుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సతీమణిని సాక్షాత్తు శాసనసభ సాక్షిగా అతి జుగుప్సాకరమైనటువంటి భాషతో భావంతో మాట్లాడిన వికటాటహాసం చేసి నవ్వాడే తప్ప ఇది తప్పు అని చెప్పి ఖండించినటువంటి పరిస్థితి లేదు. నాయకుడు అందుకనే పూర్వం పెద్దలు చెప్పారు, ఆవు చేలో మేస్తే దూడ గట్టును కానీ మేస్తాదా అని. అలానే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సాక్షాత్తు తన చెల్లి సొంత బాబాయిని చంపేస్తే తన తండ్రి మరణాన్ని ప్రశ్నించిందని చిన్నాన్న కూతుర్ని కూడా చెల్లిని కూడా తన వైసీపీ సైకోలతో సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి భాషతో మాటలతో వేధించినటువంటి పరిస్థితి చూసాం చూసాం మనం. అలాగే తన సొంత చెల్లి కేవలం చెల్లి ఆస్తిని కూడా కాజేయాలనేటటువంటి దుర్బుద్ధితో తన చెల్లిని కూడా అతి జుగుప్సాకరమైనటువంటి అతి నీచమైనటువంటి అసహ్యకరమైనటువంటి భాషతో చెల్లిని కూడా వైసీపీ సోషల్ మీడియా ద్వారా చెల్లిని కూడా విడిచిపెట్టకుండా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉంటే దానిని కూడా ఖండించలేదు. తల్లి మీద రాతలు రాస్తేనే ఖండించలేదు. మరి ఈరోజు ఆ పరంపర కొనసాగిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మొన్నటికి మొన్న పొదిలి పరామర్శకు వెళ్తూ అక్కడున్న మహిళలపైన బీరు బాటిల్స్తో కొట్టించాడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ సైకోలతో. అలానే ఈరోజు సాక్షాత్తు ఒక మాజీ శాసనసభ్యుడు, ఒక సీనియర్ శాసనసభ్యుడు అయినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు శాసనసభ్యురాలుగా ఉన్నటువంటి శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారి వ్యక్తిగత జీవితం మీద సభ్య సమాజం సిగ్గుపడే విధంగా మాట్లాడితే కనీసం ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించలేదు అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, అసలు నీ పార్టీ విధానం ఏమిటి మహిళల పట్ల? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల మంది మహిళలపైన నీకున్న అభిప్రాయం ఏంటి? ఇంక్లూడింగ్ నీ చెల్లెళ్ళతో సహా, నీ తల్లితో సహా. నీ విధానం ఏమిటి? నీ పార్టీ విధానం ఏంటి? నీ వ్యక్తిగత విధానం ఏమిటి? ఈరోజు ఏవైతే భాషతో మాటలతో మహిళలను, మహిళా సమాజాన్ని అవహేళన చేస్తూ మాట్లాడుతున్నారే, అది మరి నీ సొంత కుటుంబానికి కూడా అది వర్తిస్తుందా అని చెప్పి అడుగుతున్నాను. అది వర్తిస్తుందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎవరైనా తప్పు చేస్తే వెంటనే ఖండించాలి. ఇది పార్టీకి సంబంధం ఉందనో పార్టీకి సంబంధం లేదనో చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంకా ఈ రోజు కూడా కనీసం దాన్ని ఖండించలేదంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే దీనిని ప్రోత్సహిస్తున్నాడని చెప్పి ఈ రాష్ట్రంలో మహిళల్ని అసభ్యంగా తిట్టడం, అసభ్యంగా మాట్లాడడం, పెళ్ళైనటువంటి స్త్రీలను మాట్లాడడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నటువంటి ప్రోత్సాహం వల్లనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మీడియాలోనే ఆ రాజధానిలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వేశ్యలు, అది వేశ్యల రాజధాని అని చెప్పి మాట్లాడించారు. దానిపైన ఖండన లేదు. పొదిలిలో ఉన్నటువంటి మహిళల పైన బీరు బాటిల్తో దాడి చేస్తే దానిని ఖండించలేదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ముప్పై ఆరు వేల మంది మహిళలు కనబడకుండా పోతే దానిపైన అతీగతి లేకుండా ప్రవర్తించారు. ఎంతోమంది మహిళలపైన రేపులు జరిగి, మానభంగాలు జరిగి, తాడేపల్లి ప్యాలెస్కి కోతవేటి ద్వారంలోనే మానభంగాలు జరిగినా కనీసం వాటి మీద స్పందించే పరిస్థితి లేదు.